ఫెడరల్-పుతియ తలైమురై-యాప్ట్ 2024 ప్రీ-పోల్ సర్వే. The Federal Tamil news channel Puthiya తలైమురైలు apt సంస్థ ద్వారా దేశంలోని రాజకీయ వాతావరణం మీద చేసిన సర్వే ఇది. ఇంతవరకు ఉన్న భారత ప్రధానమంత్రుల్లో మీకిష్టమైన ప్రధాని ఎవరు అనేది ఒక ముఖ్యమైన ప్రశ్న. ఈ ప్రశ్నకు సమాధానంగా మొదటి స్థానంలో ప్రధాని మోదీ, తర్వాతి స్థానాల్లో వాజ్పేయి, ఇందిరాగాంధీ ఉన్నారని సర్వే పేర్కొంది. లోక్సభ ఎన్నికలకు ముందు కులగణన కీలకంగా మారింది. దానికి ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తుంటే నరేంద్ర మోదీ ప్రభుత్వం దాన్ని ఎగవేస్తూ తిరుగుతోంది. ఇక వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే అంశం, దీన్ని అమలు చేసేందుకు కేంద్రం ఇప్పటికే ఒక కమిటీని ఏర్పాటు చేసింది. లోక్సభ ఎన్నికలతో పాటు అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి నిర్వహిస్తే రాష్ట్ర ప్రభుత్వాల పనితీరు దెబ్బతింటుందని అభిప్రాయం ఉంది. వీటిపై భారతీయ ఓటరు ఏమనుకుంటున్నాడు? పార్టీ నాయకుల ప్రతిభా పాటవాలు ఎన్నికల్లో ప్రభావం చూపుతాయా? 76 ఏళ్ల భారతావనిలో మీకిష్టమైన నాయకుడెవరు? వీటి గురించి ఫెడరల్ దాని అనుబంధ సంస్థ పుతియ తలైమురై దేశం నాడిని అంచనా వేయాలనుకుంది. అందులో భాగంగా అడిగిన కొన్ని ప్రశ్నలకు జనమిచ్చిన సమాధానాలు ఇలా ఉన్నాయి. మొదటి ప్రశ్న, ప్రతిపక్ష పార్టీలు సూచించే కులగణనను మీరు ఆమోదిస్తారా? సర్వేకు స్పందించిన వారిలో దాదాపు 37% మంది అవునని చెప్పారు. అయితే జాతీయ స్థాయిలో దాదాపు 55% మంది ఇందుకు వ్యతిరేకంగా ఉన్నారు. కులగణనను సమర్థించిన వారిలో అత్యధికంగా 43% మంది తూర్పు ప్రాంతంలో ఉన్నారు. 63% మంది దక్షిణాది నుంచి నో అనే సమాధానం వచ్చింది. రెండో ప్రశ్న, ఒకే దేశం ఒకే ఎన్నికలు, వన్ నేషన్ వన్ ఎలక్షన్ ప్రతిపాదనను అమలు చేయాలన్న కేంద్రం ఆలోచనను మీరు ఆమోదిస్తున్నారా? ఈ ప్రశ్నకు అఖిల భారత స్థాయిలో స్పందించిన వారిలో దాదాపు 62% మంది ఆమోదం తెలిపారు. 30% కంటే తక్కువ మంది వద్దని చెప్పారు. కేవలం దక్షిణాదిలో కొంత మినహాయింపులు కనిపిస్తున్నాయి. ఇక్కడ 51% మంది మాత్రమే ఇందుకు ఓకే చెబుతున్నారు. దక్షిణాదిలోని 5 రాష్ట్రాల్లో కర్ణాటక, తెలంగాణ ఈ మధ్యలోనే ఎన్నికలు జరగటం దీనికి ఒక కారణం కావచ్చు. అయితే పశ్చిమ దేశాల నుంచి గరిష్ట మద్దతు దాదాపు 71% లభిస్తోంది. ఇక మూడవ ప్రశ్న, ప్రధానమంత్రి అభ్యర్థిగా ఎవరిని ఎన్నుకుంటారు? మీ అభిప్రాయం ప్రకారం ప్రతిపక్ష నేతల్లో ఎవరు మంచి ప్రధాని అభ్యర్థి? ఇక్కడ చెప్పలేను, తెలియదు అన్నదానికి గరిష్టంగా 27% ఓట్లు వచ్చాయి. రాహుల్ గాంధీ సరైన అభ్యర్థి అని దక్షిణాది నుంచి 25% మంది పేర్కొన్నారు. తర్వాతి స్థానంలో అరవింద్ కేజ్రీవాల్కు దాదాపు 17% మద్దతు తెలిపారు. మిగిలిన వారికి ఆయా రాష్ట్రాలు, ప్రాంతాల నుంచి కొంత మద్దతు లభించింది. నాలుగవ ప్రశ్న, ఆల్ టైమ్ ఫేవరెట్ PM. భారతదేశంలో మీకిష్టమైన ముగ్గురు ప్రధానుల్లో ఆల్ టైమ్ ఫేవరెట్ ప్రధాని ఎవరు? దాదాపు 62% అధికారంలో ఉన్న నరేంద్ర మోదీని తమ ఫేవరెట్ పీఎం అని చెప్పారు. ఉత్తర, పశ్చిమ, తూర్పు ప్రాంతాల నుంచి ఆయనకు 60%కి పైగా మద్దతు లభించింది.
మోదీ తర్వాత అటల్ బిహారీ వాజ్పేయికి 48%, ఇందిరాగాంధీకి 42% మద్దతు తెలిపారు. మేము రోజు ఈ సర్వే గురించి చర్చల్ని నిర్వహిస్తున్నాం. వీటిని మీరు చూడొచ్చు. రేపటి నుంచి మేము 2024 లోక్సభ ఎన్నికల కోసం రాష్ట్రాల వారీగా చేసిన సర్వే ఫలితాలను ఉంచబోతున్నాం. వాటిని మీరు చూడొచ్చు.
Subscribe to the Federal's YouTube page for more news and updates.